హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో దొండకాయ వేపుడు. ఇక్కడ దొండకాయ వేపుడుకి ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఈ దొండకాయల్ని మనం పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనం దొండకాయ వేపుడుకు ఒక పెద్ద సైజు పెద్దుల్లిపాయ, కరివేపాకు రెబ్బలు, పోపు దినుసులు మొత్తం తీసుకోవాలి. 1.5 స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇక ఈ పావు కేజీ దొండకాయల్ని మనము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీంట్లో మనం ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పెద్దులపాయ కూడా చాప్ చేసుకోవాలి. ఇంకా ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి దొండకాయ వేపుడుకు ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత మనము తీసుకున్న 1.5 స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనము ఈ ఆయిల్లోకి మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అంటే ఒక ఎండుమిరపకాయ, అర టీ స్పూన్ పచ్చిపప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ ఆవాలు చిటపట వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న పెద్దపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ పెద్దపాయ ముక్కలు త్వరగా మగ్గటానికి అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత మనము ఉల్లిపాయలకి పట్టే విధంగా కలుపుకోవాలండి ఉప్పు పసుపు. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనము సన్నగా చాప్ చేసుకున్న, మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకోవాలి మనము. ఇలా కలుపుకొని మనం మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 8 నిమిషాలు మగ్గించుకోవాలి. 8 నిమిషాల తర్వాత మూత తీసి మరొక్కసారిగా కలుపుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసుకుంటే దొండకాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇంకా రెండోసారి కూడా ఇలా మనము మూత పెట్టి దొండకాయ ముక్కలను మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం ఒక్కసారిగా కలుపుకొని ఈ దొండకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనము దీంట్లో కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దొండకాయ ముక్కల్ని కారం పట్టే విధంగా కలుపుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవటమే. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వేడి వేడి ఈ దొండకాయ కర్రీని మనం వేరే గిన్నెలో మార్చుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, దొండకాయ వేపుడు చాలా సులభంగా చాలా రుచిగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, keep smiling.